రాష్ట్రంలో జిల్లాలో అలాగే ఏదైతే ముఖ్యమైన పట్టణాల్లో శ్రీ చైతన్య విద్యా సంస్థలు లక్షలాది రూపాయలే ధ్యేయంగా విద్యార్థుల దగ్గర నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తూ పుస్తకాలు యూనిఫామ్ మెయింటెనెన్స్ అనేకమైనటువంటి వ్యక్తిగత ఫీజులతో వేలాది రూపాయలు లూటీ చేస్తున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు సీజ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏఎస్ఎఫ్ అనేకమైన పోరాటాలు చేస్తున్న నేపథ్యంలో ఈరోజు బొబ్బులపట్నంలో ఉన్నటువంటి జూనియర్ కళాశాల నందు ధర్నా చేయడం జరుగుతుంది ఎందుకంటే ఈ పుస్తకాలు దాదాపుగా ఇది బయట కొనుక్కుంటే రెండు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయలు పుస్తకాలు ఉంటాయి దీన్ని దాదాపుగా రెండు వేలు మూడు వేలు నాలుగు వేల వరకు ఫీజులు రద్దు చేస్తున్నారు అలాగే యూనిఫామ్ ఒక జతకు వచ్చేసరికి దాదాపు మనం బయట కుట్టించుకున్నా సరే ఐదు వందలు ఆరు వందల రూపాయలు తేలిపోద్ది కానీ ఇక్కడ రెండే జతలు మూడు జతలు ఇచ్చే దాదాపుగా ఐదు వేల రూపాయలు ఫీజులు వసూలు చేసి విద్యార్థి నిల్వేళ్ళ మోసం చేస్తా ఉన్నారు దీని తీవ్రంగా ఏ ఖండిస్తూ ఉంది ఎందుకంటే అనేక దఫాలుగా అనేక పోరాటాలు చేసినా సరే కార్పొరేట్ అలాగే ప్రైవేట్ విద్యాసంస్థలో చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా విద్యాశాఖలకు పది మాలను కోరుకున్నా సరే కనీసం పట్టించుకున్న పరిస్థితి ఈరోజు విజయనగరం జిల్లాలో నెలకొంది దీనిపైన ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిస్తాం ఏదైతే శ్రీ చైతన్య అలాగే నారాయణ అలాగే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఇలాంటి అక్రమాలు జరుగుతున్నాయో కూడా వెంటనే ఆకట్టు అడ్డుకట్ట వేయాలని చెప్పేసి ఏ ఇసుక మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అలాగే పేద విద్యార్థుల దగ్గర నుంచి అనేక ఫీజులు వసూలు శ్రీ చైతన్య విద్యా సంస్థ వరకు పోరాటం చేస్తున్న ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం